మరొక్కసారి కార్తీక మాసంలో వెలిగించే దీపాలు శ్రద్ధగా వెలిగించండి, ఇష్టం వచ్చినట్టు వెలిగించద్దు దయచేసి. దీని వెనకాల వేదం మీకు ధైర్యం చెప్తోంది, ఆ ధైర్యం వినండి. ఏమిటో తెలుసా? ఉపనిషత్తు చెప్తుంది, ఆచార్య పూర్వరూపం అంతేవాస్యుత్తర రూపం విద్యా సంధి ప్రవచనగుం సంధానం. అందరికీ తెలుసున్న అర్థం ఒకటే. ఏమిటి? ఆచార్యుడు ముందుంటాడు, శిష్యుడు తర్వాత వస్తాడు, ఇద్దరిని కలిపేది విద్య, ప్రవచనం దాంట్లో ఉంటుంది, ఇంతే. కానీ దీని వెనకాల అర్థం ఏంటో తెలిసిన? ఆచార్యుడు అంటే ప్రమిద, మనం వెలిగించే దీపంలో ఉండే ప్రమిద. మరి ఒత్తి ఎవరు? శిష్యుడు దాంట్లో ఉంటాడు. ఇద్దరినీ కలిపేదేమిటి? నూనె, నెయ్యి దాంట్లో ఉంటుంది. అదేమిటి అంటే అది విద్య. వెలిగిస్తే వచ్చేది ఏమిటి అంటే చక్కటి ప్రకాశము, బుద్ధి, ఇది కలుగుతుంది, ప్రవచనం, ఇదన్నమాట. అందుకనే కార్తీక మాసంలో ప్రధానంగా రెండే చెప్పారు. నువ్వుల నూనె తప్పితే నెయ్యి, ఈ రెండే వాడండి. మిగిలినవన్నీ కూడా ఆయా కోరికల కోసం ఆమదం దీపమా, కొబ్బరి దీపమా, మరో దీపమా. ఒకప్పుడు దీపాల బాబా గారు ఉండేవారు, ఇప్పుడు ఉండే ఉంటారు ఆయన. ఆయన దీపాలు ఇలా చెప్పేసరికి మామూలు చిన్న చిన్న పూజా స్టోర్స్ వాళ్ళు కూడా 2 ఏళ్లలోనూ బిల్డింగ్లు కట్టుకోగలిగారు పాపం ఇలాంటి దీపాలమ్మే. అది సంగతి. అలాంటి చెప్పటం లేదు ఇక్కడ. నెయ్యి, నూనె ఎందుకని చెప్తుంది. కవిం అగ్నిం ఉపస్తుహి సత్యధర్మాణం అధ్వరే దేవం అమీవ జాతనం. మీరు వెలిగించే దీపం ప్రతిదీ కూడా ఏమిటది? గొప్పది. మనలో ఉండే దోషాలు పొలగెడుతుంది, జ్ఞానం కలిగిస్తుంది. అందరు దేవతల కంటే ముందొచ్చే దేవత ఎవరో తెలిసినా? అగ్ని. అగ్నే సుపధారాయే. ఓ అగ్నిదేవా, వెలిగిస్తున్నావు అంటే లాంఛనం కాదయ్యా. మాకు రకరకాల దేవతలు ఉన్నారు కరెక్టే. ఎంతమంది దేవతలు? 33 కోట్ల దేవతలు. కోటి అంటే ఒకటి పక్కన సున్నాలు కాదండి, ర్యాంక్ అని అర్థం. 33 దేవతలు ఉన్నారు. ఎవళ్ళు? ద్వాదశ ఆదిత్యులు 12 మంది, ఏకాదశ రుద్రులు 11 మంది, అష్టవసువులు 8 మంది, అశ్వినీ దేవతలు 2. లెక్క చూసుకొని మీకు సరిపోతుంది. 33 దేవతలు. వీళ్ళందరూ రావాలంటే ముందు ఎవరు రావాలి? అగ్నిదేవుడే రావాలి. అందుకని చెప్పి అందరు దేవతల కంటే ముందు నువ్వే వస్తావయ్యా. అంతేకాదు, పృష్ఠో దివి పృష్ఠో అగ్ని పృథివ్యాం పృష్ఠో విశ్వ ఓషధీ ఆవివేశ.
ఈ అగ్నిదేవుడు ముందు భాగంలో ఉంటాడు, వెనక భాగంలో ఉంటాడు, పై భాగంలో ఉంటాడు, భూమి లోపల ఉంటాడు. అగ్ని లేని చోటంటూ ఉండదు, గమనించండి. తప్పనిసరిగా ఒక రకమైన వేడి ఉంటుంది. ఎంత 0 డిగ్రీ సెంటీగ్రేడ్ అన్నప్పటికి కూడా అక్కడ కూడా వేడి ఉండి తీరుతుంది. అందుకని చెప్పి మన వాళ్ళు దీపాలు వెలిగించమన్నారు. ఇక్కడే ఇంకో ప్రశ్న అడిగారు మన వాళ్ళు. ఏమిటది? ఏమండి, దీపాలు వెలిగించేటప్పుడు అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి నీళ్లల్లో వదిలేయమంటారు, ఎందుకండి అది? అరటి చెట్టుకున్న గొప్పతనం తెలుసా అండి? మనకేం తెలుసు, కుళ్ళిపోయిన మొక్కలవన్నీ తింటాం. మష్రూమ్స్ అంటారు కదా, ఏమిటది? మొక్కలు కుళ్ళిపోతే వచ్చే మొక్కలు అన్నమాట అవి. మొక్కలు తెగ్గొస్తే ఆ తెగిన దాంట్లో తెచ్చేది పుట్టగొడుగులని పేరు. ఆ పుట్టగొడుగులు ఏమిటో తెలుసునా? వృత్రాసుడనే రాక్షసుడి శరీరంలో ఉండే అసహ్యకరమైన పదార్థాలు. అందుకనే వేదం చెప్పింది, పురాణాలు చెప్పాయి, పుట్టగొడుగులు తినకండిరా, కొండ జాతి వాళ్ళు తింటారు చెప్పింది. కానీ మనకి లేకపోతే మష్రూమ్స్ స్పెషల్ చక్కగా చేసుకుంటూ తింటాం మనం. ఇలాగా ఇగో అగ్ని ఎక్కడ అన్ని చోట్ల ఉంటాడు, అది విశేషం అన్నమాట. అంచేత మహానుభావుడు ఈ అరటి దొప్పల్లో పెట్టడం దేనికి? అరటి చెట్టు గొప్పతనం ఏంటో తెలుసా? దాని పేరు కదళి. కం దళయతి కేన దళతి, వాయుదేవుని చేత తిరుగుతుంది అది. అరటి చెట్టును కొట్టాలంటే పెద్ద కష్టం కాదండి, ఒక తాడు పెట్టి గట్టిగా లాగితే గాలి వీస్తుంటే తెగిపోతుంది అది. అరటి చెట్టుకున్న గొప్పతనం తెలుసా అండి? ఒక దుంప ఉంటుంది, దాంట్లోంచి చెట్టు వస్తుంది, ఆకులు వస్తాయి, గెల వేస్తుంది, మళ్ళీ రెండో గెల వేయద్దు దానికి, ఒకటే గెల వేస్తుంది ఒకటేసారి. అంది దాని పేరేమిటి? ఓషధి. ఆ గెల కొట్టిన తర్వాత అరటి చెట్టు ఏం చేస్తుంది తెలుసా? లోపల శుభ్రంగా దూట ఉంటుంది, అరటి దూట అంటారు దాన్ని, అది కూడా ఒంటికి మంచిది. అప్పుడు అరటి బెరడు ఉంటుంది సరే, దాన్ని కత్తిరించి దాంట్లో దీపం పెట్టి నీళ్లల్లో వదిలిపెట్టాలి. ఎంచేత ఈ కదళి వృక్షం అన్నది శివునికి, శ్రీ మహావిష్ణువుకి, అగ్నికి, దేవతలకందరికీ కూడా అందరికీ ఇష్టమైనది. అథర్వణ వేదం ప్రత్యేకించి చెప్పింది. అంచేత దీంట్లోపల దీపాన్ని వెలిగించి నీటి లోపల వదిలిపెడితే, ఓ వరుణదేవా, మాకు ఇలాంటి ఓషధులు ఇచ్చావయ్యా, మేము ఆనందంగా ఉన్నాం, చూసుకోవయ్యా అని చెప్పడానికన్నట్టుగా అక్కడ దీపాలు వదిలిపెట్టాలి. మనం ఏమనుకుంటాం, దీపాలంటే ఏ సినిమా పాట కోసం పెట్టామనుకుంటుంటాం. కాదండి, దీనికోసం కాదు. ఇలాగా ఎన్ని రకాల దీపాలు కార్తీక పురాణం చెప్పింది? 11 రకాల దీపాలు చెప్పింది. నూనెలు కూడా 5 రకాలు చెప్పింది. ఇవన్నీ చాలా విస్తారంగా ఉంటాయి. అందుకని ఇలాగ దీపాలు వెలిగించే ఉద్దేశ్యం అది. అంతేకాదు, ప్రవహించే నీళ్ళలో వదిలిపెట్టాలి కదా. ఒకవేళ బళ్ళల్లో, అదే ఒకవేళ ఎవరైనా ఓడల్లో తిరిగే వాళ్ళు ఎక్కడో ఉంటే ఈ దీపాలు చూచి, ఈ దీపాలు వస్తున్న విధానాన్ని బట్టి ఎక్కడ సుడిగుండాలు ఉన్నాయి, ఎక్కడ ప్రవాహం ఉంది తెలుసుకునేవారు ఒకప్పుడు. ఇన్ని కారణాలు ఉన్నాయి. అందుకని అగ్నియే సుపధారాయే.
అది విశేషం అన్నమాట. అందుకని అరటి దొప్పల్లో దీపాలు వదిలిపెడతారు. స్వస్తి.